నమస్తే, B9News కి స్వాగతం. రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు ఈ నెల పదమూడున ప్రచురింపబడిన ముసాయిదా ఓటర్ జాబితాలపై నెల ఇరవై ఒకటి వరకు అభ్యంతరాలు, ఆక్షేపణలు ఉన్నట్లయితే గ్రామ పంచాయతీ దర్యాప్తుదారుల కార్యదర్శులకు దరఖాస్తు సమర్పించవచ్చని జిల్లా ఎన్నికల అథారిటీ జిల్లా కలెక్టర్ తెలిపారు. గ్రామీణ ఓటర్ జాబితాను పకడ్బందీగా రూపొందించేందుకు వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులు తమ సంపూర్ణ సహకారం అందజేయాలని, ఓటర్ జాబితా రూపకల్పనపై క్షేత్రస్థాయిలో అవగాహన కల్పించాలని జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ కోరారు. జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో అదనపు కలెక్టర్ దేవ సహాయంతో కలిసి గ్రామీణ ఓటర్ల జాబితా రూపకల్పనపై గుర్తింపు పొందిన వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. సందర్భంగా జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ మాట్లాడుతూ, గ్రామ పంచాయతీలకు రెండవ సాధారణ ఎన్నికల నేపథ్యంలో గ్రామ పంచాయతీ ఓటర్ల జాబితా రూపకల్పనకు రాష్ట్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసిందని, ఈ షెడ్యూల్ ప్రకారం సెప్టెంబర్ పదమూడున గ్రామ పంచాయతీలలో వార్డుల వారీగా ఓటర్ జాబితా సిద్ధం చేసి గ్రామ పంచాయతీ కార్యాలయాలలో ప్రదర్శించడం జరిగిందని కలెక్టర్ తెలిపారు. జిల్లాలో మొత్తం నాలుగు వందల అరవై నాలుగు గ్రామ పంచాయతీల పరిధిలోని నాలుగు వేల నూట ముప్పై ఎనిమిది వార్డుల్లో మొత్తం ఆరు లక్షల నలభై ఐదు వేల నాలుగు వందల యాభై తొమ్మిది ఓటర్లతో డ్రాఫ్ట్ ఓటర్ జాబితా విడుదల చేశామన్నారు. సమావేశంలో జిల్లా పంచాయతీ అధికారి రామ్మోహన్ రావు, గుర్తింపు పొందిన వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
లేకపోతే ఇంకో కొత్త ఆయన యాడ్ అవ్వాలను, ఎయిటీన్ ఇయర్స్ వచ్చింది ఆయన పేరు రాలేదనో, మొన్నటి దాకా పేరుండే ఇప్పుడు డిలీట్ అయిందనో, ఒక డిఫరెంట్ డిఫరెంట్ అబ్జెక్షన్స్ ఉండు. సో అందుకని చెప్పి ప్రతి గ్రామ పంచాయతీలో మనము ఈ డ్రాఫ్ట్ ఎలక్ట్రల్ రోల్ మండల్ మండల్ లెవెల్లో గ్రామ పంచాయతీలో డ్రాఫ్ట్ ఎలక్ట్రల్ రోల్ పెట్టినాక దాంట్లో మీకు ఏమైనా అబ్జెక్షన్స్ ఉన్నాయా ఒకసారి చెక్ చేసుకొని, ఆ డ్రాఫ్ట్ ఎలక్ట్రల్ రోల్లో ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే ఇగో ఇది తప్పుపడ్డది, ఈ మనిషి ఇక్కడ లేడు ఆయన అందులో ఉన్నది, ఈ మనిషి ఉన్నాడు ఆయన లేడు, ఆ ఎలక్ట్రల్ రోల్లో లేడు, లేకపోతే ఆయన షిఫ్ట్ అయిపోయిండు లేడు, అట్లా మీకు ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే అవన్నీ కూడా జనరల్ ఈఆర్ఓ లెవెల్లోనే అవుతుంది, అంటే ఆర్డీఓ దగ్గరనే అవుతుంది. ఆర్డీఓ దగ్గర అయిందంటే ఆటోమేటిక్గా ఇందులో వచ్చినట్టే. సో అట్లాంటి ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే అవి ఇస్తే మళ్ళీ ఆర్డీఓ లెవెల్లో ప్రాసెస్ చేసి కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే అవన్నీ కొత్త అన్నీ కూడా అందులో ప్రాసెస్ చేసేసి కొత్త అన్నీ కూడా ఇందులో ఇంక్లూడ్ చేస్తాం. ఏమైనా డిలీట్ చేసేది ఉంటే అక్కడ డిలీట్ చేస్తే ఆటోమేటిక్గా ఇక్కడ డిలీట్ చేస్తాం. సో కాబట్టి మనకు ఈ అబ్జెక్షన్స్ ట్వంటీ ఫస్ట్ వరకు ఉంది కాబట్టి అన్ని పొలిటికల్ పార్టీస్ కూడా అబ్జెక్షన్స్ ఒకటి చేసుకోవాలి. అండ్ సెకండ్, ఇది అయిపోయినాక మనము ఈ డిపిఓ గారు మీరు ఇచ్చిన అబ్జెక్షన్ బట్టి ఎంక్వైరీ చేసి అవన్నీ ఎట్లా డిస్పోజ్ చేయాలనేది డిస్పోజ్ చేయడం బై ట్వంటీ సిక్స్త్. ట్వంటీ ఎయిత్కి మనకి ఫైనల్ పబ్లికేషన్ ఆఫ్ రోల్ ఉంటుంది. ఇది మనకి ఉన్న ప్రజెంట్ ఇప్పుడు పబ్లికేషన్ రోల్ వరకు రిస్ట్రిక్ట్ అయిపోతాం. దాని తర్వాత మళ్ళీ ఎలక్షన్ ప్రాసెస్ స్టార్ట్ కాగానే మనం మళ్ళీ మళ్ళీ కలుస్తాం. సో ఇదొకటి మన రెగ్యులర్ అందులో కూడా చూసుకుంటే ఎస్ఎస్ఆర్లో చూసుకుంటే కూడా లాస్ట్ టైం మీకు చెప్పినాం, హౌస్ టు హౌస్ సర్వే అనేది మనము స్టార్ట్ చేయడం జరిగింది. అండ్ ఇంటింటికి పోయి ఎలక్షన్ ఇయర్లో సీరియస్గా ఉంటుంది.
బట్ ఇప్పుడు కూడా ఇంటింటికి పోయి హౌస్ టు హౌస్ సర్వే చేసి కొత్తగా ఎవరైనా ఎయిటీన్ ఇయర్స్ దాటిన వాళ్ళు ఉంటే వాళ్ళని యాడ్ చేయడము, మనం లాస్ట్ టైం ఎలక్షన్లో ఐడెంటిఫై చేసిన డెత్ ఓటర్స్ కానీ డూప్లికేట్ ఓటర్స్ కానీ ఇప్పుడు హౌస్ టు హౌస్ సర్వేలో దొరకబట్టిన ఓటర్స్ కానీ వాళ్ళందరినీ డిలీట్ చేయడము, లేకపోతే షిఫ్ట్ అయితే డిలీట్ చేయడము, లేకపోతే ఏమైనా చేంజెస్ ఉంటే ఫామ్.
ఇప్పుడు మనందరికి కూడా ఒక మళ్ళా ఒక రివిజన్ లాగా మీకు అందరికి మళ్ళీ చెప్తున్నాను. దయచేసి షెడ్యూల్ అందరికి ఇచ్చేయండి. మనం చేసే ఎలక్షన్స్ ఇప్పుడు మనం చేసే ఎలక్షన్స్ ఇప్పుడు ఏంటంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ సంబంధించింది మనం ఇప్పుడు ప్రక్రియ నడిపిస్తున్నాము. లోకల్ బాడీ ఎలక్షన్స్లో భాగంగా గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ సంబంధించిన మీ చేతులు నేను తెచ్చిస్తాను. ఏ బాబు అందరు తీసుకో, లేదంటే అది తీసుకో. గ్రామ పంచాయతీ సంబంధించిన అందరికి అవగాహన ఉంటుంది. ఏంటిదంటే వార్డు ఎలక్షన్ ఒకటి అవుతుంది, అంటే ఒక వార్డు మెంబర్ని ఎన్నుకుంటారు, అదేవిధంగా సర్పంచ్ని ఎన్నుకుంటారు గ్రామ స్థాయిలో. అంటే గ్రామ పంచాయతీకి వార్డు సభ్యుని ఎన్నుకుంటారు, సర్పంచ్ కూడా ఎన్నుకోవడం జరుగుతుంది. సో మనం చేసే ఎలక్ట్రల్ రోల్ అప్పుడు ఏముండాలి, మన కాన్స్టిట్యున్సీ అంటే మన కాన్స్టిట్యున్సీ ఏమవుతుంది అప్పుడు నియోజకవర్గము, వార్డు ఒక నియోజకవర్గం మనకి, అంటే ఒక వార్డు ఒక నియోజకవర్గము. అదేవిధంగా ఆ సర్పంచ్ అంటే సర్పంచ్ సంబంధించిన ఎలక్షన్కి గ్రామ పంచాయతీ ఒక నియోజకవర్గం. సో మనం ఇప్పుడు ఎలక్ట్రల్ రోల్ మన ఓటర్ లిస్ట్ ఏం తయారు చేస్తామంటే వార్డు వారి గ్రామ పంచాయతీ వారి ఎలక్ట్రల్ రోల్ మనం ఇప్పుడు తయారు చేస్తున్నాం. సో అంటే తెలిసి ఉండొచ్చు అందరికీ, మళ్ళీ గుర్తు చేస్తున్నాం సార్, దయచేసి అందరూ కూడా తెలుసుకోండి. ఇప్పుడు మనం ఆ ప్రక్రియలో ఉన్నాం. సో గ్రామ పంచాయతీ ఎలక్ట్రల్ రోలు అదేవిధంగా వార్డ్ ఎలక్ట్రల్ రోల్ని మనం చేయడానికి.